యేసు ప్రభుల వారి జన్మదినమున నీవు నేను జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, అపవాది పైన మనకు జయం అనుగ్రహింపబడినది, అపవాది క్రియలు లయము కాబడినవి.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి క్రిస్మస్ దినమున ఈ రోజు నీ నీ జీవితంలో ఏం జరిగిందనమాట? అపవాది క్రియలు నీ విషయంలో లయం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నిసార్లు మొత్తుకోండి అపవాది క్రియలు లయమైపోయినాయండి, లయమై. ఎన్నిసార్లు మొత్తుకున్నా మనిషికి కడుపు నవ్వద్దు, కాలు గుంజొద్దు. కాలు కడుపు నొచ్చింది అనుకో, ఆ చెప్పాలా వాళ్ళు ఏం చేసిర్రో ఏమో. గుడికి రాలేదనుకో, ఏం చేయాలా బాబు, వద్దాం అనుకున్నా సైతాన్ గాడు నన్ను రాకుండా చేసింది. అసలు సైతాన్ క్రియలు నీ దగ్గర ఉన్నాయా? సైతాన్ గారు రాకుండా ఎందుకు చేస్తాడు? నువ్వు దాన్ని ఏం చేయాలి? ఓవర్టేక్ చేసుకొని రావాలా. సాతాను క్రియలు నీ జీవితంలో నీ విషయంలో లయమైపోయినాయి. అందుకే కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఏముంది అంటే, అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి. మినమన విషయంలో ఏం జరిగింది అనేసి అంటే, అంధకార సంబంధమైన ఆ అధికారంలో నుంచి నన్ను దేవుడు విడుదల చేసిండు, చేసి.
హల్లెలూయా.
ఇప్పుడు అపవాది కాదు బలవంతుడు నా ముందట, అపవాది కంటే బలవంతుడను నేను. ఎందుకంటే బలాతిశయుడైనటువంటి అభిషక్తుడు నా విషయమై జన్మించి నన్ను కని కొని నన్ను తన సొత్తుగా చేసుకొని నాకు ఇచ్చినటువంటి ఆధిక్యత, నాకు ఇచ్చినటువంటి కృప ఏంటి? అపవాది పైన జయం. హల్లెలూయా. అక్కడ ఏం రాస్తుందంటే, అంధకార సంబంధమైన అధికారం నుంచి విడుదల చేసి తాను ప్రేమించినటువంటి తన కుమారుని యొక్క రాజ్య వారసునిగా చేసెను.
హల్లెలూయా.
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 అంటే ఏమైపోయిందనమాట? క్రీస్తు జననము వలన, జన్మదినమున ఆయన జన్మించడం వలన మన జీవితంలో ఏం జరిగిందంటే, మనకు అపవాది పైన మనకు అపవాది క్రియలు మన యందు లయమైపోయి అపవాది పైన మనకు జయం అనుగ్రహింపబడి పరలోక రాజ్య వారసులుగా దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఏం రాసిందంటే, పరలోక రాజ్య వారసులుగా చేస్తాడు కాదు, ఏమండి, చే చేయబోవును కాదు, చేసెను. దేవుని రాజ్యం అంటే పరలోకమేనా? పరలోకమేనా? అంటే ఇప్పుడు ఏ రాజ వారసులుగా చేసిండ్రు?
పరలోక.
చేసిందా లేదా? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం. చేసిందా లేదా? నిజంగానే నీవు పరలోక రాజ్య సంబంధివా? నిజంగానే నీకు పరలోక రాజ్యం అధికారం ఇచ్చిండా? నిజంగానే నిన్ను పరలోకానికి చేర్చుకున్నాడా? పరలోకంలో చేర్చుకున్నాడా? అసలు ఎక్కడున్నా మనం, ఏం చేస్తున్నా మనం, మన బ్రతుకేంది, మన పరిస్థితి ఏంది, మన స్థితిగతులు ఏంది, అసలు నువ్వేంది అనేటటువంటి ఈరోజు ఈ వాక్యం ద్వారా తెలుసుకో. రెండవ అధ్యాయం ఏడవ వచనం ఎఫెసీయులకు రాసిన పత్రిక.
క్రీస్తు యేసునందు మనలను
క్రీస్తు యేసు నందు మనలను ఆయనతో కూడా, ఆ క్రీస్తు అమ్మ క్రీస్తుని లేపిండా?
ఆయనతో కూడా లేపి పరలోక
దేవుడు క్రీస్తుని లేపిండు కదా చనిపోతే. వింటున్నారు అందరూ? మరి మిమ్మల్ని లేపిండా? చెప్పాలి అందరూ. లేపిండా? మిమ్మల్ని లేపిండా? లేపిండు. ఎట్లా లేపిండు? బాప్తిస్మము ద్వారా. హల్లెలూయా. పునరుత్థానము. క్రీస్తుతో మనలను ఆయనతో కూడా లేపి ఆ
పరలోకమందు ఆయనతో కూడా
పరలో క్రీస్తుతో కూడా మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా
పరలోకమందు ఆయన కూర్చుండబెట్టెను.
ఆమేన్.
కూర్చుండబెట్టు నువ్వా? కొన్ని కూర్చుండబెట్టబోవు నువ్వా?
పెట్టెను.
కూర్చుండబెడతాడు పెట్టెను.
ఆమేన్.
ఎక్కడ కూర్చోబెట్టినాడు మనల్ని? పరలోకములో కూర్చోబెట్టెను. హల్లెలూయా.
హల్లెలూయా.
కూర్చుండ్రా మరి పరలోకంలో పోయి? చెప్పాలా? పరలోకంలో కూర్చుర్రా మలకలు? పరలోకంలో కూర్చుర్రా అంటే మీరేమన్నా ఏమంటే సౌండ్ వస్తలేదు. పరలోకంలో కూర్చురా? అచ్చా మాట్లాడండి. పరలోకంలో కూర్చుండ్రా? దేవుడు ఒక మాట చెప్పిండు, మొదట నువ్వేం వెతకాలంటే అన్నాడా? ఆయన రాజ్యం అన్నాడా? ఆయన రాజ్యమును వెతక. ఆయన రాజ్యం అంటే ఏంది? పరలోకం. పరలోకం నువ్వు వెతకస్తుందా? వెతక రాదు అంటే వెతుకుడి అని రాయబడి ఉండదు కదా లేఖనం. రాసిండు అంటే వెతక గలమనేసే కదా. అసలు పరలోక రాజ్యం అంటే ఏదో తెలుసా నీకు? పరలోక రాజ్యం అంటే సంఘమే పరలోక రాజ్యము. సంఘము పరలోక రాజ్యమునకు సాదృశ్యము.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, ఎక్కడ కూర్చున్నారు మీరు?
పరలోకంలో.
ఎట్లా చెప్తున్నారండి? ఎట్లా చెప్తున్నారండి? సంఘమై కూర్చున్నామని. హల్లెలూయా. సంఘములో కూర్చున్న ప్రతివాడు పరలోకమందు కూర్చున్నవాడే.
ఆమేన్.
అంటే ప్రతిసారి నువ్వు ఆదివారమే గాని ఏ సభకే గాని ఏ ఆత్మీయమైనటువంటి సహవాసంలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు ఈ మాటను జ్ఞాపకం చేసుకో, నేను పరలోకంలో కూర్చున్నాను. హల్లెలూయా. పరలోకంలో కూర్చుండబెట్టెను. ఆయన రాజ్యం ఇదే. అందుకే వెతకమన్నాడు. కనబడ్డ బస్సు ఎల్లా ఆర్టీసీ బస్ అంటే కుదరదు, ప్రైవేట్ బస్సులు ఉంటాయి. కనబడ్డ బస్సు ఎల్లా ప్రైవేట్ బస్ అంటే ఆర్టీసీ బస్సులు ఉంటాయి. కనబడ్డ సంఘమెల్లా దేవుడి సంఘం అంటే కూడా కాదు అని దాని అర్థం. అందుకే అసలైన నా సత్యములో ఫలించే సంఘం ఏదో వెతకండి.